అసలు లైట్లు లేవు, కరెంట్ పడుతుంది, కరెంట్ లేదు ఇటు.
దొంగలు వచ్చిన ఇబ్బందే, దెయ్యాలు వచ్చిన ఇబ్బంది. టైం చెప్తే 10 అయిపోయింది. 10 దాటిందా? 10 అయిందా?
ఓకే, ఇప్పుడు వెళ్ళలేదు.
అదే
ఫంక్షన్ ఇప్పుడు జరుగుతాయి మమ్మీ.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఇది పెడతారంట, అప్పుడు పంపిస్తారు లోపల.
అప్పుడు అందరూ వెళ్తారు. జాగ్రత్త జారిద్ది.
అరే నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఈడింతే ఇందాక మమ్మో ఏడుకో జారుతుంది మమ్మీ, నేను చూసుకోకుండా అడుగు పెట్టేశాను.
జారుతుంది అందుకని. నువ్వు అన్నం తిను ముందు. దా, ఇలా చేస్తే ఎలాగ అమ్మరా?
ఇటు అన్నం పెట్టు,
ఆమె తిను, ఆమె తిను. ఎవరేమన్నారు
నా దగ్గరకు వచ్చి ములుగుతున్నాడు. దాబుడ్డి ఇట్రా, నువ్వు పెడిగ్రీ తిని లోపు వద్దా. అలాగే అక్కడక్కడ వేసుకుంటూ వచ్చే మమ్మీ, వాళ్ళే తింటారు.
అందుకే ఎడబెడంగా వేస్తున్నా కొట్టుకుంటున్నారని. పెడిగ్రీ అదే
ఇదిగో పెడిగ్రీ ఏడే ఉంది.
అందరూ ఇక్కడికి వచ్చేసి నైట్ వేసాక ఇసుకిచ్చేస్తున్నారు బాగా. ఏం చేస్తావుగా, తప్పదేగా. అందరూ ఒక చోట పెడతారు.
ఇదిగో వీళ్ళు వాలుకున్నారు చక్కగా పిల్లలు. వర్షం పడుతుందండి. మమ్మీ వస్తున్నా, ఉంది పడుకొని ఉంది చెప్పాక.
ఉందా పిల్ల? అవునా, ఎక్కువ వేసి అన్నం
మొత్తం వేసేసాను, జారుతుందని చెప్పులు ఇప్పేసేలే.
అవునా, నీళ్ళు కూడా తినేసారు.
వస్తున్నా నాకు. తినేసారు వాళ్ళు?
ఇల్లు తినేసారు, అయిపోయింది.
సరే వెళ్ళిపోదాం.
చెప్పులన్నా మార్చేసాను ముందు. మెరుస్తుంది ఇదిరా.
కనిపించలేదని చెప్పి వెళ్ళిపోతున్నావు, అసలు పరిగెత్తుకుంటూ వచ్చారు.
చీకటిగా ఉందండి.
ఇదిగో ఇదిగో ఇటు ఉన్నారు.
చీకటిగా ఉంది. ఆ బండి లైట్ వల్ల ఆ మాత్రం అంతా కనపడుతుంది.
అసలు లైట్లు లేవు, కరెంట్ పడుతుంది, కరెంట్ లేదు ఇటు.
దొంగలు వచ్చిన ఇబ్బందే, దెయ్యాలు వచ్చిన ఇబ్బంది. టైం చెప్తే 10 అయిపోయింది. 10 దాటిందా? 10 అయిందా?
ఓ అయిపోయి వర్షం పడుతుంది. ఇప్పుడు నయం కొద్ది దగ్గర జల్లు ఒకటే పడుతుంది.
ఇప్పుడు
అంతే మరి.
ఈడే అందగాడు, వాడు రాసుకోండి అందగాడు. బామ్మ నువ్వు అందగత్తవే, నువ్వు హీరోయిన్వే.
వస్తారులే. ముగ్గురు వచ్చారుగా.
ఏ తల్లేది? అమ్మ, అందగత్త అందగత్త లేకుండా అలాగేరా?
దా ఇట్రా, ఇది ఇటు వచ్చింది చూడు.
అందగత్తేమే.
దీనికి పెట్టి ఈడేం బకెట్ లేదంటున్నాడు, ఆడితో పాటు తినకుండా.
బకెట్లో తిని అది అక్కడ తినరా, ఇది ఎక్కడ తింటా?
నాకు బకెటే కావాలంటాడు ఈడు.
బకెట్ తింటే ఇక్కడ వర్షం పడేలాగా ఉంది, నేను వెళ్ళిపోతాను. తిను, తిను, ఇప్పుడు తిను.
ఎవడు ఈడు?
ఏం మరి బెల్ట్ అయితే గట్టిగా ఉంది కానీ లూజ్గా ఉంది. వీళ్ళందరం బెదిరించి వాడే తింటాడు.
తిన్నే ఇంకేం చేస్తాం.
వాడు ఆటలో తిన్నాడు.
కొత్తోడు వచ్చాడు మరి, ఎవడో ఈడు.
కొత్త జాయిన్ అయ్యింది, అక్కడి నుంచి వచ్చింది బాగానే వాడు.
అటు రోడ్డోడు అయి ఉంటాడు మమ్మీ, అటు రోడ్డోడు అయి ఉంటాడు.
అదే వాడు వెళ్ళిపోతాడు.
తినండి తినండి.
వీళ్ళిద్దరు అక్కడ వాళ్ళు తల్లి.
వాళ్ళిద్దరు అక్కడ వాళ్ళు ఆల్రెడీ తిన్నారు, మళ్ళీ వచ్చారు వీళ్ళు తినటానికి. వీళ్ళ ముగ్గురు ఒకటే.
రాత్రి లేకపోతే ఇది బాగా చేసి తేలిక అయిపోతుంది.
ఇంకో రెండేమన్నా వీళ్ళ దగ్గర ఎవడి కాడు సపరేట్గా తినాలంటారు. ఇదిగో ఇంకో రెండు పెట్టు. మళ్ళీ తినట్లే. ఆడ ఆడాకులు ఈడు ఈడు ఆకులు ఆడు అసలు తినట్లే. ఎవడికాడికి సపరేటే కావాలి మరి. ఆడొక్కడే తింటున్నాడు కదా, ఆడొక్కడే తింటున్నాడు. ఇంకెవరు వస్తున్నాడు?
అదే నన్ను నిన్న వచ్చి చిన్నదిగా ఇది కూడా ఎలా జాయిన్ అయినా.
ఒక ఆకి ఉన్నా.
దమ్మ గుడ్డలు అందుకత్త అమ్మాయి.
మమ్మీ ఆకులు చూసి పెట్టు.
దమ్మ.
ఆకులు అయిపోవచ్చినాయి. కొట్లు ఉంటే ఉండో తెలియదు మళ్ళీ వెళ్ళే దారిలో.
అదే దా.
కొట్లు ఉంటే ఓకే కానీ లేకపోతే ఇబ్బంది. నేను వెళ్ళి మనం వెళ్తే వచ్చింది లేదా. ఒకళ్ళు ఎవరో పెడతారు మమ్మీ చిన్న దాంట్లో, వాళ్ళు కూడా రావట్లేదేమో.
పెట్టారా? అయితే పెట్టలేదు వాళ్ళు. వాళ్ళు పెడితే అదే చిన్న టిఫిన్ ప్లేట్ ఉంటుంది కదా.
అవి లేవు, ఏం లేవు. వాళ్ళు తీయట్లేదేమో, తీస్తే మటు కంపల్సరీ పెడతారు వాళ్ళు.
కాదు, ఆహా, వంకర గురికి వస్తుంది. అమ్మ అమ్మమ్మ, నీ గోర్లు గుచ్చుకుంటున్నాయి బుడ్డి. ఇదిగో చూడు, మట్టి మట్టి చేసేస్తున్నారు మీరు. సరే అటు పోరు, అటు పోరు. అది ఓకే ఓకే, ఇదిగో ఇదిగో నీకు అమ్మ పెట్టి దాగు. ఇదిగో ఇంక చాలు, ఇంకా బండి ఎక్కమా, నీకు అన్నం వచ్చేసింది. మమ్మీ ఇది చూడు.
నువ్వు అన్నం
ఆ, ఇటు అన్నం పెట్టు.
ఆమె తిను, ఆమె తిను. ఎవరేమన్నారు?
నా దగ్గరకు వచ్చి ములుగుతున్నాడు మమ్మీ. అమ్మో, ఈ కైసా దీన్ని ఎందుకు మమ్మీ?
పడతావు ఇట్రా. అక్కడ అన్నం పెట్టేసి వచ్చేసి నువ్వు ఎంత లేవు అసలు, నేను చేయాలి అసలు? అమ్మో, తల్లి కూతురు అసలు తక్కువ కదా.
మామూలు కదా తల్లి కూతుర్లు.
దెయ్యాలు.
ఎక్కడ పడితే అక్కడ వేసేయ్.
దమ్మా ఇటు.
రైట్.
ఓకేనా?
Thank you.
నాన్న,
అరే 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 అరే, నువ్వు కూడా నా బట్టల మీద వేసి ఎందుకురా నువ్వు ఇలా చేస్తావు చెప్పురా. అరే అమ్మ, ఈడేంది మమ్మీ మరి? ఇదిగో ఇది చూడు. సరే సరే ఆగు, వెళ్తున్నాను వెళ్తున్నా నాకు. అదిగో నేను ఆడికి అన్నం పెట్టి వస్తున్నా. మమ్మీ ఇక్కడ ఒకళ్ళు ముగ్గురు ఉన్నారు మమ్మీ. సరే వేస్తాను. దా బుడ్డి, నువ్వు తిను. అరే నువ్వు ఇంత ఇట్రా, నువ్వు తింటావా మరి? నువ్వు తినవు. దా ఇట్రా. అరే నువ్వు ఉరికేయకూడదు. సరే పా, మన అటు వెళ్దాం పా. దా ఇట్రా. ఆగు. దారా మన ఇటు దా, మీ ఇద్దరు వెళ్ళి తినండి. ఆడు తింటున్నాడు.
వాళ్ళకి అస్సలు పడదు.
వాళ్ళకి వీళ్ళకి అస్సలు పడదు.
పెట్టాల్సి వచ్చేస్తుంది ఇటువైపు. ఇప్పుడు ఆ వైట్ తినేసిందిలే ముందు, అందుకని అటు పంపించేసేస్తాను కానీ. పద బాయ్ అమ్మ.
ఇప్పుడు తింటున్నారులే మమ్మీ.
నీ అమ్మ నువ్వెంత, నువ్వు ఇప్పుడు ఇంత అయితే
బాగానే పెట్టావు. జాగ్రత్త జారిద్ది.
అరే నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఈడింతే ఇందాక అమ్మో ఏడుకో జారుతుంది మమ్మీ, నేను చూసుకోకుండా అడుగు పెట్టేశాను.
ఇదంతా మట్టి వస్తుంది.
కొద్ది ప్లేస్లోనే మట్టి వచ్చింది ఎక్కువ. నువ్వు కూడా రా.
ఇది వచ్చేసి వీటిపిఎస్ గేట్ దగ్గర కోతి పైన ఉందంట, అన్నం పెట్టమన్నారు సార్, అందుకే పెట్టే. అమ్మో, ఇది వచ్చేసి వీటిపిఎస్ గేటు. ఈసారి గేట్ దగ్గరికి వచ్చి అన్నం పెడుతున్నాం.
లోపలికైనా వెళ్ళినారా? పర్మిషన్ ఎప్పుడు వచ్చింది లోపలికి
లోపలికే ఇప్పుడు వెళ్ళలేదు.
అదే.
ఫంక్షన్ ఇప్పుడు జరుగుతాయి మమ్మీ.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఇది పెడతారంట, అప్పుడు పంపిస్తారు లోపల.
అప్పుడు అందరూ వెళ్తారు.
అలాంటి టైంలో వెళ్ళాలి. అయ్యే బుడ్డిగా నువ్వు చూడు ఎలా వెళ్తున్నావు మరి. నిన్ను మళ్ళీ బ్లాక్ అప్ బ్లాక్ అప్ రాలేదు.
నైట్ అయింది మమ్మీ, ఈ టైం అయినా బస్సు తిరుగుతుంది. 10:30 అయింది.
మరి 10:30 లాస్ట్ బస్ ఉంటుందిగా.
కొండపల్లి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిద్దాం.
అవును, డిపోలో పెడతారు కదా మళ్ళీ. వాళ్ళు రాలేదుగా. సరే, ఇద్దరు పిల్లలు కడికి వెళ్దామా? తల్లి కూతురు దగ్గరికి.
అయ్యో, మిమ్మల్ని పిలిస్తే మీరు రారు, మేము నీ దగ్గర రావాలి, అన్నీ పెట్టాలి. ఏంది ఇది బుడ్డి?
ఏది ఇంకో మొగ్గ అన్నం నాకత్తి.
ఇంకో ముగ్గు అన్నమా?
అన్నం ఎప్పుడు పెట్టాలి?
ఒక నిమిషం ఆగు, చెప్తున్నా చెప్తున్నా అని చెప్పినా సరే బకెట్ లాక్కుంటాను. ఇంకేం చెప్పను మమ్మీ.
మరి పిల్లలు వెయిట్ చేస్తున్నారు కదా. ఏంది వాడు పెడిగ్రీ చేస్తున్నారు
అబ్బో, వర్షం పడుతుంది కదా, క్లైమేట్ మారింది, ఫుడ్ కూడా మారాలి.
అదే అవును, మరి లెగ్ పీస్లే లేవు పిల్లలకి, మరి ఏం చేస్తాం మరి?
డిఫరెంట్గా తింటారు పిల్లలు.
వామ్మ మరి నువ్వు అందే మీ అమ్మని వాపలేవా మరి? మరి మా అమ్మని నేనే చూసుకుంటున్నా దగ్గరుండి, మరి మా అమ్మ ఒంట్లో బాగోపోయినా మరి. అదేమో పెడిగ్రీ ఎక్కువ తెచ్చారు.
అవును.
వచ్చాను
ఎవరు మమ్మీ ఆయన?
చెప్తా.
సర్లే తిను అమ్మమ్మ, నేను ఊరికే విజిలేసేయాలి.
తిను తిను తిను.
సర్లే తినుపో.
సరే సరే.
అస్సలు చూడు విజిలేస్తే చాలు అన్నం తింటావు, ముద్దులాడతానికి వచ్చేస్తారు.
నేను మీ అమ్మ కర్రోడు కట్టి నేనే అందంగా ఉన్నా అంటుంది మరి. అమ్మ ఏమి ఇంకా కలర్ అంటారా, నీకంటే కూడా కలర్ అని పిల్ల చెబుతుంది.
<laughs> సర్లే.
నా బంగారాలమ్మ, మీ అమ్మ నేను నీ కోసం అంత దిగులేసుకున్నాను తెలుసా మరి బ్రౌన్ అమ్మ, నేను ఏడ్చాను నేను తెలుసా మరి. నీకేమో దిగులు లేదు ఏమి లేదు. ఇట్రా మరి ఇక్కడికి రా, మేము వెళ్ళిపోతాం. వెళ్ళిపోతాను కానీ వెళ్తాం అక్కడికి.